నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో.
అందరికీ నమస్కారం అండి. నేను మీ parshuram nagam. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా హిమాయత్ నగర్లోని టీటీడీ వారి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం. నిజంగా చాలా బాగా అనిపించింది. ఒక త్రీ అవర్స్ లైన్లో నిల్చున్నాం. చాలా పెద్ద క్రౌడ్ వచ్చింది. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే వైకుంఠ ద్వారం ద్వారా, అంటే ఉత్తర ద్వారం ద్వారా మాత్రమే మనకు దేవుని దర్శనం జరుగుతుంది. అది ఈరోజు ప్రత్యేకత. నిజంగా ఇక్కడ తిరుపతికి వెళితే ఎలా అయితే అక్కడ మనం క్యూ లైన్లో ఉంటాం కదా అక్కడ, సో అదే ఫీలింగ్ ఇక్కడ వస్తుంది. చూడండి, చాలా మంది వచ్చారు. పోలీసుల బందోబస్తు, నిజంగా ట్రాఫిక్ కూడా చాలా బాగా కంట్రోల్ చేశారు. చాలా ప్రశాంతంగా జరిగింది. నిజంగా లైన్లో నిల్చొని అలా వెళ్ళిపోతూ ఉంటే ఒక మూడు గంటలు కూడా ఇలా మూడు సెకండ్లలో అనిపించింది.
చెప్పు నీకు ఉంది లేదని. అన్ని అవతారాలు పెట్టినట్టుంది పిలుచుకుంటున్న వాటిని.
ఇక దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. లడ్డు కౌంటర్లో నుంచి లడ్డూలు కూడా తీసుకున్నాం. ఆ, పెద్దవాళ్ళకు కొంచెం ప్రత్యేక లైన్ ఉంది. Thank you అండి. ఇంకా చివరిగా ఇలా ఫోటోలు దిగి బయటకైతే వచ్చేసాం. రైట్ అండి, thank you. Please share and subscribe Parshuram Nagam vlogs. Thank you.